ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. బాలకృష్ణుని వదనంలో సమస్త బ్రహ్మాండములను చూసి ఆ చూసినటువంటి యోగస్థితిలో పారవశ్యం చెందుతూ యశోదమ్మ వ్యక్తీకరిస్తున్నటువంటి భావజాలాన్ని రెండు ప్రధాన కీర్తనలుగా ఇక్కడ విభజించి అందిస్తూ ఉన్నారు నారాయణ తీర్థులు. ఒక కీర్తన పూర్తి చేసుకుని తర్వాత కీర్తనలోకి వెళుతూ పోతన గారు ఈ సమయంలో చూపించినటువంటి యశోదమ్మ మనస్థితిని వారి పద్యాల ద్వారా గ్రహిస్తూ ఆ బాలకృష్ణ విశ్వరూప ప్రదర్శన లీలతో తాదాత్మ్యం చెందే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్ల ఎట్లు వెలసియుండు బాలుభంగి ఇతడు భాసిల్లు గాని సర్వాత్ముడు ఆదివిష్ణుడు అగుట నిజము అనేటువంటి సత్యస్ఫురణలోకి వెళ్ళినది యశోదమ్మ. ఒక బాలుల్లో ఈ విశ్వమంతా కనబడ్డమా అంటే ఇతడు బాలుడుగా కనబడుతున్నప్పటికీ సర్వాత్ముడైన ఆదివిష్ణువు. సర్వాత్ముడైన ఆదివిష్ణువు అంటే సర్వస్వరూపుడైన నారాయణుడు. ఏ మహాత్ము వలన ఈ విశ్వరూపంబు గానబడిన బుద్ధి కంపమయ్యే ఆ మహాత్ము విష్ణు నఖిల లోకాధారు ఆర్తులెల్లబాయ ఆశ్రయింతు. ఏ మహాత్ముని వలన ఈ విశ్వరూపంతా కనబడిందో అంటే నేను చూశాను అనలేదు ఆమె, ఆయన వల్లనే ఇది కనబడింది. ఆ కనబడగానే నా యొక్క ఈ బుద్ధి కంపించింది ఒక్కసారి. ఆ మహాత్ముడైన విష్ణువుని నేను ఆశ్రయిస్తున్నాను. అసలు నాకు కనబడే దానిలో ఎంత ఆశ్చర్యం ఏంటంటే నా మగడు నేను గోవులు ఈ మందలు గోపజనులు ఈ బాలుని నెమ్మోమందున్న విధముగని ఏమరతమి గాని ఈశుడితడే మాకున్. నేను కనబడ్డా, నా భర్త కనబడ్డాడు, గోవులు కనబడ్డాయి. తనని తాను చూసుకున్నదంటే తానెక్కడున్నది, ఇది ఆలోచించవలసింది. తనను తాను కూడా అందులో చూసిందిట. అంటే విశ్వం అంతటి చూసేటప్పుడు విశ్వంలో తన్ను కూడా చూస్తున్నది అంటే తానెక్కడున్నది అంటే తాను అనబడేటువంటి ఆ చైతన్యం ఎవరు? అక్కడ తను చూస్తున్న శరీరమా, శరీరాన్ని చూస్తున్న తానా? ఇది ఆలోచించవలసిన గొప్ప అంశం. ఇది ఇక్కడే ఉన్నది అసలు పట్టంతా కూడా. అందుకు తనను తాను చూసుకుంటోంది అంటే తానెక్కడున్నది, ఇది భావించవలసిన ప్రధానాంశము. అంటే తన దేహాన్ని కూడా తాను సాక్షిగా చూడగలిగే ఆత్మస్వరూపమై ఉన్నది. ఆ ఆత్మయే శ్రీకృష్ణుడు. అందే భాసిస్తున్నది విశ్వమంతా కూడా. తన యందే సమస్త ప్రపంచము భాషించుట అనేటువంటి వేదాంత తత్వం ఇక్కడ తెలియబడుతున్నది. అయితే ఇది ఎలా తెలియబడుతుంది? భగవత్ కృపచేత తెలియబడుతుందే కానీ మన ఊహతోనో మన తర్కంతోనో మన బుద్ధితోనో అందదు. అందుకుందామని ప్రయత్నిస్తే అయోమయ అవస్థ మిగులుతుంది ఇక్కడ. అందుకు పరమాత్మ యొక్క అనుగ్రహం చేతనే నా మగడు నేను గోవులు ఈ మందలు గోపజనులు ఈ బాలుని నెమ్మో మందున్న విధముగని ఆశ్చర్యంగా తను కనబడుతున్నది. తాను కృష్ణుని నోట్లో చూస్తూ ఉంటే బ్రహ్మాండాలు కనబడడం కూడా కనబడుతుంది. అప్పుడు ఇతను పరమేశ్వరుడు అనే భావంలోకి వెళ్ళి నమస్కరిస్తూ గోవింద ఘటయ ఆనంద పరమామ్నాయ గోచర శ్రీ నందతనయ అశేషయోగి ధ్యేయ పదాంబుజ.
అని వెంటనే ఒక దివ్య శ్లోకాన్ని చూపించారు. ఇక్కడ Krishna Leela Tarangini లో ప్రతి కీర్తనకు ముందు ఒక శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకంలో ప్రత్యేకత ఏంటంటే చెప్పబోయే కీర్తన యొక్క సారం అందులో ఉంటుంది. హాయిగా కీర్తనగా పాడుకుంటే సంతోషమే. కీర్తనంతా పాడుకోవడానికి సమయమో తీరికో శక్తో లేకపోతే ఈ శ్లోకాన్ని చదివి నమస్కరించినప్పటికి కూడా కీర్తన సారం అందులో పెడతాడు. అందుకు తాను చెప్పబోయేటువంటి కీర్తనకి ఒక అవతారికలాగా ఈ శ్లోకాన్ని రచించారు ఆయన. ఆ శ్లోకంలో సూక్ష్మ రూపంలో క్లుప్తంగా ఉంటుంది ఆ కీర్తన భావం. అలా ఇప్పుడు చెప్పబోయే కీర్తన భావం అంతా కూడా ఈ శ్లోకంలో గోవింద ఘటయ ఆనంద పరమామ్నాయ గోచర శ్రీనందతనయ అశేష యోగి ధ్యేయ పదాంబుజ. ఈ శ్లోకంలో పదాలు కూడా తర్వాత కీర్తనలో యథాతథంగా వస్తున్నాయి గనక శ్లోకానికి అర్థం చెప్పుకోకుండా కీర్తనలో ఈ శబ్దాలకు అర్థం తెలుసుకుందాం. ఈ కీర్తన గోవింద ఘటయ అనేటువంటి పదముతో ప్రారంభమవుతున్నది. ఇది చాలా ప్రసిద్ధి చెందిన కీర్తనల్లో ఒకటి. తరంగాలన్నీ గొప్పవైనప్పటికీ కూడా కొన్ని కొన్ని లోక ప్రసిద్ధి చెంది బాగా ఉన్నాయి. అలా లోక ప్రసిద్ధి చెందినటువంటి కీర్తనల్లో ఒకటిది. గోవింద ఘటయ పరమానందమృతమిహ గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ. ఇది నిజానికి సాధకుడైన వాడు చాలా తాదాత్మ్యంతో పరమాత్మను అర్థిస్తూ పాడుకోవలసినటువంటి గొప్ప కీర్తన. ఆ ఏహిముదం దేహిముదం అనేటువంటి ఏ శబ్దములు ఉన్నాయో అలాంటి అద్భుతమైన భావజాలం ఇందులో ఉన్నది. హే గోవిందా పరమానందం ఘటయ, ఘటయ అంటే ఏర్పరచు, సమకూర్చు అని అర్థం. నాకు పరమానందాన్ని సమకూర్చు. పరమానందం అంటే మోక్షానందం, దాన్ని అందియ్యవయ్యా. ఏ దివ్యమైనటువంటి నీ తత్వాన్ని చూస్తూ తాదాత్మ్యం చెందిపోయి ఉన్నాయో, సమస్త విశ్వము నీమయముగా దర్శిస్తున్నానో, విశ్వాన్ని విష్ణుమయంగా దర్శించడమే పరమానందం. ఆ పరమానంద స్థితి ఎల్లవేళలా ఉండాలి. ఈ జీవుడికి పరిమిత భావంతో కూడిన వేదన నుంచి తొలగి అపరిమితమైన నీ తత్వంలో తాదాత్మ్యం చెందినటువంటి పరమానంద స్థితిని అనుగ్రహించవయ్యా స్వామి. అందుకు పరమానందం ఘటయా హే గోవిందా, ఓ గోవిందా నాకు పరమానందాన్ని ఘటింపజేయు. అది అమృతం, అది నాశరహితమైనది, ఆనందమయమైనది. అమృత శబ్దానికి రెండు రకాలైన అర్థాలు. కేవల ఆనందం గనక అమృతం, అదేవిధంగా నాశరహితం గనక అమృతం. మనకు ఆనందం కలిగించేదాన్ని అమృతంతో పోలుస్తాం. ఏదైనా చక్కగా ఆనందింపజేసే పాట వింటే అమృతంలా ఉంది అంటాం, ఆనందింపజేసే పదార్థం తింటే అమృతంలా ఉందంటాం. కనుక ఆనందకరమైనది ఆనందమే అమృతమని చెప్పబడుతుంది. ఇది ఎటువంటిది అమృతము అంటే పరమానందం అమృతం. ఇది నాశరహితమైనది. అందుకే పరమానందం అమృతం అని చెప్పడంలో నాశరహితమైన ఆనందము అది కావాలి నాకు. నాశరహితమైన ఆనందాన్ని ప్రసాదించు అంటే మోక్షాన్ని ఇయ్యవయ్యా అని అడగడమే. ఇది నారాయణ తీర్థుని యొక్క పక్వజీవుని వేదన ఇది. అందుకే గోవింద ఘటయ పరమానందమృత ఇహ, ఆ ఇహ అన్న మాటలోనే ఇక్కడ అని చెప్పడం అంటే మోక్షం అనేది ఎక్కడో మరణించిన తర్వాత వచ్చేది అనుకోవద్దు. అందుకే మోక్షం గురించి ఇప్పటి నుంచి తొందర ఏమిటండి అంటూ ఉంటారు కొంతమంది. మోక్షం అనేది మరణానంతర అవస్థ కాదు.
మన హైందవ వేదాంత సిద్ధాంతం ప్రకారంగా మోక్షం అంటే ఇక్కడే మనం పొందవలసింది. కేవలం ఎరుకుతో సర్వవ్యాపకమైన పరమాత్మతో తాదాత్మ్యం చెంది ఆ దేహాత్మభావాన్ని విడిచిపెడితే అది ఇక్కడే మోక్షం. కానీ మోక్షం అంత తేలిక కాదు, అది ఇక్కడ పొందడం కూడా తేలిక కాదు. కానీ పొందదలుచుకుంటే ఇక్కడే పొందవచ్చు, ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేం. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే మోక్షము కలదా భువిలో జీవన్ముక్తులు కానివారలకు అంటారు త్యాగరాజ స్వామి వారు. ఈ భావాన్నే శంకర భగవత్పాదుల వారు చెప్తూ నమోక్షో నభసపృష్ఠే నపాతాళే నభూతలే అన్నాడు. ఇక్కడ మోక్షం అనేది ఎక్కడో ఆకాశానికి ఆవల సీమల్లోనో పాతాళంలోనో భూమిని తవ్వుకుంటూ పెడితే దాని కడుపులోనూ ఉందనుకోవద్దు, అది ఈహైవా ఇక్కడే పొందవచ్చు అన్నారు. ఎప్పుడు? ఆ పరమాత్మ భావంతో తాదాత్మ్యం చెందగలిగితే, నీలో నేను అనబడే ఆ పరమాత్మ స్థితిలో తాదాత్మ్యం చెందగలిగితే ఇక్కడే అటువంటి స్థితిని ప్రసాదించవయ్యా హే గోవింద ఘటయ పరమానందమృతమిహ. ఆ ఇహ అనే మాటలో ఇటువంటి భావాన్ని నిక్షిప్తం చేశారు నారాయణ తీర్థులు. ఈ కీర్తనలో గొప్పతనం ఏంటంటే గోవింద శబ్దం. దామోదర శబ్దంతో ప్రారంభమైన కీర్తనలో దామోదర ప్రాణంగా ఉన్నటువంటి నాదం ఇక్కడ గోవింద నాదం. ఇది గోవింద నామం అనే కంటే గోవింద నాదం అంటే బాగుంటుంది. ఎందుకంటే శక్తివంతమైన శబ్దం గనక హే గోవిందా అనడంలోనే పరమాత్మ భావం గోవింద శబ్దంలో చాలా చక్కగా చెప్పబడుతుంది. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.